మీరు చూస్తున్న ఈ రకం వచ్చేసి ఆమ్రపాలి, ఢిల్లీలోని పూసా యూనివర్సిటీ వాళ్ళు డెవలప్ చేసింది. నైన్టీన్ సెవెంటీస్లో డెవలప్ చేశారు. ఇది వచ్చేసి మంచి స్వీట్నెస్ ఉంటుంది, మంచి స్వీట్. ఇది మనం మాగబెట్టినది, మాగిన పండు. దీని ఇలా ఉంటుంది మాగిన పండు. దీని స్వీట్ను మనం అబ్జర్వ్ చేయొచ్చు. యాక్చువల్గా దాదాపు ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ బ్రిక్స్ వరకు ఉంటుంది దీని స్వీటు. దీంట్లో ఫైబర్ తక్కువ ఉంటుంది, మొత్తం కండనే ఉంటుంది. కట్ ఫ్రూట్ ఇది. మీకు కట్ ఫ్రూటా కాదా అనేది మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. మీరు చూడొచ్చు, దీని flavour full orange, full orange కలర్లో ఉంది. దీని అరోమా కూడా excellent aroma, flavour excellent flavour, sweetness కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఆల్రెడీ ప్రీవియస్గా చాలాసార్లు ఈ ఆమ్రపాలి మనం మార్కెట్లో, ఇది లేటు లేట్ వెరైటీ యాక్చువల్గా మార్కెట్లోకి వచ్చేలోపు మనకు మందు పెట్టి మాగబెట్టడం వల్ల ఆ కాయ టేస్ట్నే కోల్పోతుంది యాక్చువల్గా. ఇది న్యాచురల్గా మనం వరిగడ్డలో మాగబెట్టడం వల్ల కాయ ఇంత కలరు, ఇంత అట్రాక్షన్ వచ్చింది. దీని ఫ్లేవర్ కూడా మనం టేస్ట్ చేసి చెప్తాం ఇప్పుడు. హై స్వీట్నెస్ బాగుంది, ఎక్సలెంట్ వెరైటీ, మంచి కమర్షియల్ వెరైటీ. మీరు ఒక చెట్టుకు యాక్చువల్గా ఇది చిన్న చెట్టు, మీరు ఆమ్రపాలి ఇంకా చాలా పెద్ద చెట్లు ఉన్నాయి మన దగ్గర. పెద్ద చెట్లకు చూస్తే కనీసం అంటే దాదాపు ఒక చెట్టుకు రెండు వందల నుంచి మూడు వందల కాయలు కాసాయి. ఇది ఫస్ట్ కాపు నాకు యాక్చువల్గా, ఇది ఫస్ట్ కాపు. ఒక చెట్టుకు మూడు వందల కాయలు అంటే మీరే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎంత దిగుబడి వస్తుందో దీనికి. రైతు దీన్ని మంచి కమర్షియల్గా వేసుకోవచ్చు, మంచి ఈల్డింగ్ ఉంది, ఫ్రూట్ క్వాలిటీ ఉంది, ప్లస్ టేస్ట్ ఎక్సలెంట్ ఉంది, అండ్ కీపింగ్ క్వాలిటీ కూడా బాగుంది యాక్చువల్గా.